తెలంగాణ జాగృతి ఆవిర్భావ దినోత్సవం అయితే ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని నందినగర్లో జాగృతి కార్యాలయంలో అయితే ఈ వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో అధ్యక్షురాలు కవిత పాల్గొన్నారు. అంతే అధ్యక్షురాలతో పాటు కార్యకర్తలు అలాగే నేతలు, జాగృతి నేతలు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు జాగృతి నేతలు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎలా జరిగింది మీ ప్రయాణం, ఎట్లుంది జాగృతి ప్రయాణం?
జాగృతి గత పద్దెనిమిది సంవత్సరాలను తీసుకుంటుంటే మన సంస్కృతి సాంప్రదాయంతో పాటు వివిధ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు బీసీ బిల్లు విషయంలో కానీ, అదేవిధంగా అనే ఇతర దేశాలలో మన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోయినా కూడా ఈరోజు యాద్ చేసే విధంగా మా తెలంగాణ జాగృతి తీసుకొచ్చినటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలకు ఎక్కువ మొత్తంలో మేము ప్రజల్లో ఉన్నాం. ఎందుకంటే ఇది తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోయి కూడా ఇలా బతుకమ్మ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేము ఆడిపిస్తున్నామంటే మా కవితమ్మ పుణ్యం.
సో చాలా మందికి ఒక డౌట్ ఉంది, Jagruti is different, B R S is different, B R S Jagruti B R S లో భాగమేనా?
జాగృతి బీఆర్ఎస్ రెండు రెండు కళ్ళ లాంటివి కేసీఆర్ సార్ కానీ మా కానీ
ఒకటి చెప్పండి, జాగృతి బీఆర్ఎస్ లో భాగమా కాదా?
హండ్రెడ్ పర్సెంట్ భాగమే.
ఓకే, మరి నా కవిత దీక్ష చేశారు, దానికి బీఆర్ఎస్ సపోర్ట్ ఎందుకు లేదు?
హండ్రెడ్ అయితే బీఆర్ఎస్ నాయకుల వలన రాకపోవడం అని కారణం ఏంటంటే ఈరోజు మేము జాగృతి నుంచి చేస్తున్నాం కాబట్టి మా సంస్థ ద్వారా వచ్చినాం కాబట్టి సంస్థ నాయకుల మాత్రం కలిసి ఈరోజు జాగృతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఓకే, రీసెంట్ గా ఒక ఆరోపణ అయితే వస్తుంది బీఆర్ఎస్ పై, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందని చెప్పేసి కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. మరికొంతమంది కూడా బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్తారు. మీరేమంటారు?
బీజేపీలో పోయి చేయటంత అవసరమైతే బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి మాత్రం లేదు. ఎందుకంటే
అంటే ఇప్పుడు కేసులు ఉన్నాయి, ఫార్ములా ఈ కేసు ఉంది, కాళేశ్వరం కేసు ఉంది, అలాగే గొర్రెల స్కామ్స్ కేసు ఉంది. సో వాటి నుంచి తప్పించుకునేందుకు బీఆర్ఎస్ అయితే బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని తీర్మానం అంటున్నారు.
వంద శాతం వంద కేసులున్నా కూడా ప్రజాస్వామ్య దేశంలో ఎలా న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మా కాబట్టి మేము ఎలాంటి కేసులు వేసినా సరే ఈరోజు ప్రతిపక్ష వాళ్ళకి ఏం పని ఉన్నది, ఢిల్లీకి పోవడం తప్ప రావడం తప్ప. బీజేపీలోకి ఏం పని ఉన్నది, ఎవరికి జైలు వేయాలి, అవతలని మన రాజకీయ లబ్ధి కోసం మనం వాడుకోవాలని మాత్రం వాళ్ళు చూస్తున్నారు తప్ప ఈరోజు ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ప్రజాస్వామ్య న్యాయస్థానాలకు మేము గౌరవిస్తూ ఈరోజు ఏ పని చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఎలాంటి కేసులు వంద కేసులు ఒక్క కేసు కాదు వంద కేసులు ఒక్కొక్క కార్యకర్త మీద పెట్టినా కూడా జైలు కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా లిక్కర్ స్కామ్ లో కవితక్క గారి పైన లేనిపోని ఆరోపణలు చేశారు. చెప్ అంతకుముందు మీడియాలో మాట్లాడుతూ కూడా చెప్పాము మేము, కడిగిన ముత్యంలాగా కవితమ్మ వస్తామని చెప్పినాం. ఈ రోజు కూడా కడిగిన ముత్యంలాగా కాదు, కడిగిన డైమండ్ లాగా మా కేసీఆర్ గారు వస్తారు, మా కేటీఆర్ గారు కూడా బయటకు వస్తారని మేము తెలియజేస్తున్నాం.
మనం చూసుకోవచ్చు, కార్తీక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ కవిత గురించి కొంత కొన్ని ఆరోపణలు చేస్తారు. దాన్ని ఎలా ఎలా చూడొచ్చు?
వాళ్ళు రాజకీయ కోణంలో కవితక్క గురించి మాట్లాడే స్థాయి అయితే కార్తీక్ అన్నది కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఒక ఆడపడుచుని పట్టుకొని ఆ విధంగా మాట్లాడదు ఆ అమ్మ వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ కూడా మాట్లాడే పద్ధతి అయితే కాదు. ఎందుకంటే సమాజం ఈ రోజు గ్రహించాలి, ఆడబిడ్డ గురించి మాట్లాడే అవసరం లేదు. కేసీఆర్ గారు కూతురు ఆమె ఈ రోజు బీసీ నాయకులని ఏకతాటిపైకి తీసుకొచ్చి బీసీ బిల్లులపైన ఏకతాటిపైకి తీసుకొచ్చి మాట్లాడుతుందంటే ఈరోజు కవితమ్మ గారి ఆశీస్సులు ఉన్నాయి, ఆలోచన విధానం ఉంది. ఈరోజు కవితమ్మ వాళ్ళు అనుకున్నంత ఈజీ పర్సన్ కాదు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు శాసించగలిగే శక్తిగల నాయకురాలు కవితమ్మని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సో జగదీశ్ రెడ్డి గారు కూడా కొన్ని మాటలు మాట్లాడారు. దాన్ని
ఆయన తలతోకలేని మాటలు జగదీష్ అన్న మాట్లాడింది అది పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన కూడా ఒక ప్రజాప్రతినిధి, రా ఆయన తెలిసి కూడా ఎందుకు మాట్లాడుతున్నా అనేది అవాస్తవం. ఎందుకంటే జ్ఞానం ఉండి మాట్లాడుతున్నా లేక మాట్లాడుతుండో ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఒక ఆడపడుచును పట్టుకొని మాట్లాడే విధానాన్ని కరెక్ట్ అయితే కాదు ఇది వాస్తవానికి. ఎందుకంటే ఆడబిడ్డ ఏం చేస్తుంది, వాళ్ళకి ఏమైనా ఇంచిత జ్ఞానం ఉందా, పార్టీకి ఏమైనా డ్యామేజ్ చేస్తుందా కవితక? ఇలా కేసీఆర్ డాటర్నే కదా ఉండగా ఆమె జైలు వేసింది. కేసీఆర్ గారి పైన కక్ష తీర్చుకోవడానికే కదా కవితక్క నువ్వు జైలు వేసింది. ఒక ఆడబిడ్డ ఆరు నెలలు జైల్లో ఉంటుందంటే ఎంత ఇబ్బంది అవుతుంది, ఒక ఫ్యామిలీ ఎంత సతలకుతలం అవుతుంది. అందులో కూడా ధైర్యంగా భయపడకుండా ఈరోజు బయటకు వచ్చి ఇంతమంది కార్యకర్తలు ఈరోజు చూస్తున్నారు జాగృతి ఆవిర్భావ దినోత్సవం ఎంతమంది కార్యకర్తలు వచ్చినారు. ఆ కార్యకర్తల బలమే కవితక్క గారికి ఉన్నాము. మేము బతికున్నంత వరకు కూడా కవితక్క గారి అరుగుజాడలో నడుస్తాం. రాబోయే రోజుల్లో జాగృతి సంస్థ నుంచి బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజారిటీగా సాధించే దిశగా మేమంతా జాగృతి కార్యకర్తలను కూడా పనిచేస్తాం.
రీసెంట్ గా తీన్మార్ మల్లన్న కవితపై కొన్ని వ్యాఖ్యలు చేశారు, అనుచిత వ్యాఖ్యలు అనుకోవచ్చు. సో దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, దీనిపై కూడా కవిత గారు స్పందించారు. ఎట్లా బీఆర్ఎస్ నుంచి ఎందుకు రెస్పాన్స్ లేదు, బీఆర్ఎస్ నేతలు ఎందుకు స్పందించారు?
వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనం ఏం చెప్పనీకి రాదు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. కేసీఆర్ గారు
ఆహా, కేటీఆర్ అంటే అందరూ స్పందిస్తున్నారు, కానీ కవితను అంటే ఎందుకు స్పందించట్లేదు?
ఆమె బి ఆడ రోజు ఆయన పైన జరిగినటువంటి ఘటనలో కేసీఆర్ జాగృతి కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు లేరు కదా, మీరు కూడా గ్రహించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలు లేకుండా జాగృతి కార్యకర్తలు ఉన్నారు కాబట్టి
But Kavitha is B R S M L A, ప్రాంత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే బీఆర్ఎస్ నేతనే కదా. సాటి బీఆర్ఎస్ నేతను, మహిళా నేతను పై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు బీఆర్ఎస్ నేతలు స్పందించాలా వద్దా?
హండ్రెడ్ పర్సెంట్ స్పందించాలి. ఎందుకంటే కోవర్స్ అని చెప్పింది అక్క, ఆ కోవర్స్ నుంచి మిస్గైడ్ చేసి రాజకీయంగా కవితక్కని ఏదో చేద్దామని ఆలోచిస్తున్నా. కానీ ఆమె పులి టైగర్, ఇప్పుడు కూడా చెప్తున్నా టైగర్ లాంటి కవితక్కని పట్టుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఇలా కావాలని కేసీఆర్ కేటీఆర్ గారిని దూరం పెట్టి ఆలోచన చేస్తుంది తప్ప ఎప్పుడైనా కూడా కవితక్క తలుచుకుంటే తెలంగాణ రాజకీయాలు కాదు దేశ రాజకీయాల్లో కూడా ఆమె పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు బీసీల గురించి ఏ నాయకుడు ఆలోచన చేయలేదు. ఒక ఆర్ కృష్ణయ్య ఆ టైంలో ఉద్యమాలు చేసిండు. ఈరోజు కవితమ్మ బీసీలకు ఎలాంటి రిజర్వేషన్ కావాలి, ఏం అయితే బాగుంటుందనే ఆలోచన ఇలా కవితమ్మ గారు చేస్తుండ్రు.
ఒకటి చెప్పండి, కేసీఆర్ కేటీఆర్ అలాగే కవిత అంటే కేసీఆర్ కేటీఆర్ కవితకు మధ్య గ్యాప్ పెంచేందుకు ఒక కుట్ర జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు.
అది మీకే తెలియాలి, ఎందుకంటే మీడియా వాళ్ళు కాబట్టి పుకార్లు అనేటివి చాలా వస్తాయి. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉంటే కూడా ఆస్తి పంపకాలు గొడవ అవుతుంది. ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తున్నా, అది కుటుంబం రాజకీయ వ్యక్తిత్వం. ఎందుకంటే కుటుంబంలో అందరికీ సమాన హక్కులు రావు కదా. ఎవరైనా కూడా తన తండ్రి హీరోగానే చూడాలనుకున్న ఆలోచన ఉన్న వ్యక్తులు ఆడబిడ్డలు ఫస్ట్ అయితే. అలాంటి కవితమ్మ ఇప్పుడు కూడా పార్టీ ఉండాలి, పార్టీలో పనిచేయాలి. కేటీఆర్ లాంటి నాయకుల నాయకత్వం దేశానికి అవసరం, రాష్ట్రానికి అవసరం ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వం ఎందుకు అవసరం అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది ఆ రోజు, ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పటి వరకు తెలంగాణ సాధించిన తర్వాత వచ్చిన రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అవే ఇస్తున్నారు, కానీ నాలుగు వేలు ఇస్తామని ఉద్దర మాటలు మాట్లాడింది కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు కూడా ఆ పెన్షన్ పెంచింది లేదు, వికలాంగులకు పెన్షన్ పెంచింది లేదు, దళితులకు దళిత బంధు ఇచ్చింది లేదు, మంచినీటి హైదరాబాద్లో మంచినీటి సమస్య, గ్రామాలలో మంచినీటి సమస్య, కరెంటు సమస్య ఇరవై నాలుగు గంటల విద్యుత్ అన్నారు, వరికి ఐదు వందల బోనస్ అన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాగా ఆయన చెప్పిన నాలుగు వందల హామీలు నాలుగు వందల హామీలు అబద్ధం హామీలు మాత్రమే ఉన్నాయి ఈరోజు.
అయితే చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే ఆ వైఎస్ షర్మిల లాగానే కవిత బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు?
వైఎస్ షర్మిల డమ్మీ క్యాండిడేట్, ఇక్కడ ఉన్నది పులిబిడ్డ కల్వకుంట్ల కవిత ఆమె బిగ్ బాస్. ఎందుకంటే ఆమె ఆలోచన విధానికి నక్కకు నాగలోకానికి, షర్మిలకు కవితకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉన్నది. ఎందుకంటే కవితక్క బ్రాండ్, తెలంగాణ పైన అవగాహన, తెలంగాణ పైన ఆలోచన, తెలంగాణలో ప్రతి అణు అణువున ఆమెకు అవగాహన ఉంది కాబట్టి ఈరోజు ఇంతమంది కార్యకర్తలు ఆమె వెంబడి ఉన్నాం. ఇలా కేసీఆర్ గారికి రాని కేసీఆర్ గారికి రానటువంటి ఆలోచన కూడా కవితమ్మ గారికి వస్తాయి. నిద్రలో కళ్ళు లేపితే తెలంగాణ రాష్ట్రానికి ఏం అవసరం ఉందంటే చెప్పే ఆలోచన కూడా కవితమ్మ దగ్గర ఉంది. కాబట్టి ఆమె షర్మిలతో పోల్చే అవసరం అయితే లేదు. బాస్ బాసే యాడైనా పులి పులే. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒక్కసారి కేసీఆర్ గారు వచ్చి కాదుబేట అని ఇట్లా మీద చేసి మాట్లాడింది అనుకోండి, కేసీఆర్ గారు ఎక్కడ నోరిప్పిన రాక్షసులందరూ కూడా నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితికి వస్తారు.
ఓకే, ఒకటి చెప్పండి, ఇప్పుడు మీరు చూస్తున్నారుగా బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ సాధ్యమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజు మైనార్టీలు బడుగు బలహీన వర్గాలు మైనార్టీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడంలో ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దగాకోరి ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం దగాకోరి ప్రభుత్వం. తెలంగాణ ఏర్పడిన తర్వాత మైనార్టీల గురించి ఆలోచన చేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, దానిపైన కూడా బీజేపీ వ్యతిరేకిస్తుంది. మనం ఉదాహరణ తీసుకుంటే ఈ రోజు ఉన్నటువంటి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్లో రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి ఎందుకు తెలంగాణలో ఎందుకు ఇస్తలేరు రిజర్వేషన్? ఏకపోనికి గల కారణం ఏంటిది అంటే వీళ్ళకు రాజకీయ లబ్ధి కోసం మాత్రం, మైనార్టీ ఓటర్ల కోసం మాత్రము వాళ్ళు వాడుకుంటారు. ఇలా మైనార్టీ వర్గాలు ఎంత వెనుకబడి ఉన్నాయి ఇలా ఒక్కసారి మీరు గ్రహించాలి బ్రదర్. ఏం ఇలా ఏ చెప్పుల దుకాణం చూసినా వాళ్ళే ఉంటారు, యా హోటల్లో చూసినా వాళ్ళే ఉంటారు, ఏ డ్రైవర్ చూసినా వాళ్ళే ఉంటారు, ఏ పంక్చర్ షాప్ చూసినా మైనార్టీలో ఉంటారు. అదేవిధంగా అడక తింటే ట్వెల్వ్ పర్సెంట్ ఇవ్వాలి, ఇవ్వ ఇవ్వకపోతే ఉద్యమం మరో రూపంలో ఉద్రిక్తత చేస్తుంది.
మైనారిటీ ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తున్నారా తెలంగాణ? ఇప్పుడు బీసీల కోసమా మైనార్టీల కోసం?
బీసీలకు కావాలి BC Reservation, బీసీలకు కావాలి మైనార్టీ రిజర్వేషన్, మైనార్టీలకు ఇవ్వాలి.
సో బీసీలకు రిజర్వేషన్ కావాలంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉందంటున్నారు.
హక్కు అది. కే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు రెండు బాయ్ చోటే బాయ్ బడే బాయ్ అన్నట్లు రిలేషన్తో కలిసి ఉన్నారు. ఒకరు ఏమవుతున్నారంటే ఒక ఏడుస్తున్నారు, ఒక నవ్విస్తున్నారు అంతే.
సో నేను చాలా మంది బీసీ నేతలతో మాట్లాడడం జరిగింది. అయితే పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కవితకు బీసీలు గుర్తురాలే. అప్పుడు క్యాబినెట్ లో బీసీలు ముగ్గురు నలుగురే మంత్రులు ఉన్నారు, కానీ వెల్మకు సామాజిక వర్గం చెందిన వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. సో అప్పుడు అగ్రవర్ణాల పెద్దరికం పెద్దనం వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు కవిత, అప్పుడు ఏం చేస్తారని చెప్పి అంటున్నారు.
ఆ రోజు రాజకీయ ప్రభావాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు మాట్లాడలేరు. ఎందుకంటే పదవులు ఉన్నారు, ఏం చేసినా అది ఈ రోజు ఆ రోజు కూడా కేసీఆర్ గారి దృష్టిలో ఉంది. ఆ రోజు మైనార్టీ ఉదాహరణ తీసుకుందాం, బీ మైనార్టీ బిల్లు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపించినటువంటి మొట్టమొదటి ఘనత కేసీఆర్ గారి కదా. బీసీల గురించి మాట్లాడారు కాబట్టి జెడ్పీ చైర్మన్లు తీసుకుందాం, జిల్లా పరిషత్
సో మీకు తెలుసా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ట్వంటీ టూ పర్సెంట్ తగ్గించారు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ త్రీ నుంచి.
ఆ రోజు రాజ ఆ రోజు రాజకీయ పరిస్థితులు, ఆ రోజు అభివృద్ధి జరగలేదు రాష్ట్రం, ఆ రోజు అభివృద్ధిలో లేదు, అన్యాయం ఏం జరగలేదు బీసీలకు ఏ విధమైన అన్యాయ.
అప్పుడు అన్యాయం జరిగిందా కదా బీసీలకు? ట్వంటీ టూ పర్సెంట్ తగ్గినప్పుడు అన్యాయమే కదా.
ఆ రోజు రాజకీయ సమీకరణలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు జరిగింది ఆ విధంగా. ఈ
ఎప్పుడైనా బీసీలు ఎక్కువ ఉన్నారు రాజకీయ సమీకరణ, బీసీలు అనే వాళ్ళు రూలింగ్ చేయడానికి అవకాశం ఉంది, కానీ వారికి సరైన అవకాశం ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు.
ఈ రోజు ఆ రోజు జరగలేదు. రాబోయే బీఆర్ఎస్ అధికార పార్టీ రాగానే బీసీలకు మీరు అనుకున్న దానికంటే టూ పర్సెంట్ ఎక్కువ ఇస్తారు మా కేసీఆర్ గారు.
సో చాలా మంది ఏమంటున్నారు అంటే కేసీఆర్ అప్పుడు తొలి ముఖ్యమంత్రి దళితుడే దళితుడే అని చెప్పిన కేసీఆర్ అధికారంలోకి వచ్చిన మాట తప్పారు, వీళ్ళు తప్పరేంటి గ్యారంటీ అంటున్నారు.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీసుకుందాం, ఏ విషయంలో కూడా మాట తప్పలే. ఆయన చెప్పిన దళిత ముఖ్యం ఆ రోజు రాజకీయ సమీకరణలు ఆయనకు అవగాహన లేని వాళ్ళని తీసుకొని అధికారంలో కూర్చోబెడితే ఎట్లా రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది?
దళిత ముఖ్యమంత్రి ఎలా తప్పారు మాట?
ఇంత పదే కాదు కాదు
మరి అది ముందు తెలియదా? అది ముందు తెలియదా? మాట ఇచ్చేటప్పుడు తెలియదా?
ఆ రోజు రాజకీయ సమీకరణలు ఆ విధంగా ఉన్నాయి. దళితులను ముఖ్యమంత్రి కాదు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు ముఖ్యమంత్రి గారు.
ఓకే,
ఆ రోజు ఉండి ఉప ముఖ్యమంత్రి ఇద్దరికి ఇచ్చిండ్రు. ఈ రోజు రాజయ్య గారు కానీ ఇప్పుడు వెళ్ళిపోయిన కడియం శ్రీహరి గారు కానీ ఉప ముఖ్యమంత్రి అవును ఇచ్చిండ్రు.
అంటే ఆయన బర్తరఫ్ చేసిన తర్వాత ఈయనకి ఇచ్చారు.
ఆ రోజు ఇచ్చి మంచి మంచి శాఖలు కూడా దళితులను కేటాయించారు. ఎందుకంటే అవగాహన ఉంటుంది, బాగుంటుంది రాష్ట్రంలో
ఏ ఏ శాఖ కేటాయించారు చెప్పండి? ఏ శాఖ కేటాయించారు దళితులకి?
దళితులకు.
సో ముఖ్యమైన శాఖలు వాళ్ళ దగ్గరనే, వెలమ కమ్యూనిటీ దగ్గరనే ఉంది. ఆర్థిక కావచ్చు, హోంమంత్రి కావచ్చు, అన్ని కేసీఆర్ దగ్గర ఉన్నాయి. అలాగే భారీ నీటిపారుదల శాఖ ఈటల రాజేందర్ ఫస్ట్ టర్మ్ లో చేశారు, సెకండ్ టర్మ్ లో హరీష్ రావుకి ఇచ్చారు. సో ఎక్కువ వాళ్ళ దగ్గరే ఉన్నాయని చెప్తున్నారు. బీసీ సంఘాలతో మాట్లాడినప్పుడు ఈ అంశాలు ఏమనెత్తుతున్నారు
ఎందుకంటే ఈ రోజు అవినీతి జరగకుండా ఉండడానికి మాత్రమే వీళ్ళు అధిక
అంటే మీన్స్ బీసీలు అవినీతి చేస్తారని.
బీసీలు అవినీతి చేస్తారని కాదు, వాస్తవానికి అభివృద్ధి కావాలి తొందరగా రాష్ట్రం. ఈరోజు వెనుకబడిన పాలముంది, మా పాలమూరు జిల్లానే వెనుకబడి ఉన్నది. ఆ పాలమూరు జిల్లా వెనుకబడ్డది కాబట్టి ఈరోజు అభివృద్ధి జరగాలంటే దమ్మున్న గడుచున్న నాయకులు ఉంటే తొందరగా అభివృద్ధి జరుగుతుంది, పని స్పీడ్ అవుతుంది. కాబట్టి ఈరోజు వట్టెం పొట్టెం ప్రాజెక్టు కానీ, ఈరోజు ఉదండాపూర్ ప్రాజెక్టు కానీ, ఇవి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి.
సో గతమంతా కదా, ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే బీసీలకు ప్రాధాన్యత ఉంటుందా ఉండదా?
థౌజండ్ పర్సెంట్ బీసీలదే అధికారం ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఆదరణ ఇప్పుడు ప్రజల్లో. ఇప్పుడు ఎలక్షన్ పెట్టిన దమ్ముంటే పార్లమెంట్ అసెంబ్లీ రద్దు చేయమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని. ఈ రోజు చేసినా కూడా ఇప్పుడు ఎలక్షన్ నిర్వహిస్తే కూడా భారీ మెజార్టీలతో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుస్తారు. అందులో బీసీలకు ప్రాధాన్యత హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఎక్కువనే ఉంటుంది.
చూస్తున్నారు కదా, బీసీల కోసం కవిత గారు పోరాటం చేస్తూనే ఉంటారని చెప్పేసి కూడా జాగృతి అని చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరు వచ్చినా రాకున్నా కూడా బీసీల కోసం కొట్లాడే వ్యక్తిగా కవిత ఉంటారని, ఒక కేసీఆర్ కూతురుగా కవిత పటిమ అందరికీ తెలుసని, ఒక తెలంగాణ పులి బిడ్డగా ఆ కవిత ముందుకెళ్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.